అప్పుడు నాకు 23 ఏళ్లు. పీజీ చేస్తూ ఉండేవాడిని. యూనివర్సిటీ హాస్టల్లో ఉండటం ఇష్టం లేక టౌన్లో ఒక ఇంట్లో అద్దెకుండేవాణ్ణి. మా ఇంటి ఓనర్ భార్యకి ఒక అక్క ఉండేది. పాపమావిడ భర్త పోయాడట. అందుకని ఆమె తన చెల్లి ఇంట్లో ఉండేది. 40 ఏళ్ల వయసులో ఆమె మంచి పెటపెటలాడుతూ ఉండేది. మా ఓనర్ అక్క చెల్లెల్ని ఇద్దర్నీ వాయిస్తున్నాడని జోకిలేసేవాళ్లు మా ఫ్రెండ్స్. ఆమె పేరు సురేఖ. ఆమె పెర్రలు గుండ్రంగా, అంత లావు, అంత చిన్నవీ కాకుండా ఉండేవి. సళ్ళు కూడా చాలా పెద్దగా ఉండేవి. నేను ఆమెను దొంగచూపులు చూస్తూ ఉండేవాణ్ణి. ఎప్పుడు ఆమె ఒంటరిగా దొరుకుతుందా, ఎప్పుడొక ఛాన్స్ తీసుకుందామా అని ఎదురుచూస్తూ ఉండేవాణ్ణి. ఒకరోజు నేను కాలేజీకి బయలుదేరుతుంటే ఓనర్ అంకులు వచ్చి, నేను మీ ఆంటీ ఊరెళ్లాల్సొచ్చింది, మీ ఆంటీ వాళ్ళక్క ఒక్కటే ఉంటుంది, కాస్త తోడుగా ఉండబోయే రాజు అన్నాడు. అయ్యో, ఇంతగా చెప్పాలా అంకుల్, తప్పకుండా ఉంటాను అన్నాను మనసులో కోరిక తీరబోతున్నందుకు ఆనందిస్తూ. ఆయన thanks చెప్పి వెళ్ళిపోయాడు. నేను కాలేజీకి వెళ్ళిపోయాను. కాలేజీకి వెళ్ళానే కాని మనసంతా ఆంటీపైనే ఉంది. లాభం లేదనుకుని మధ్యాహ్నమే వచ్చేశాను. అనుకున్నట్టుగానే అంకుల్ వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయారు. పెద్ద ఆంటీ లోపల ఉన్నట్టుంది. నేను నా రూంలో ఫ్రెష్ అయ్యి ఆంటీ ఆంటీ అంటూ పిలిచాను. ఆంటీ వచ్చి నన్ను చూసి, రారాజు, ఇప్పుడే స్నానం చేద్దామని వెళ్తున్నా, నువ్వొచ్చావు అంది తలుపు తీస్తూ. సరే, నేను మళ్ళీ వస్తాలేండి అన్నాను ఊరికే. వద్దొద్దు, నువ్వు కూర్చో, నేను 5 నిమిషాల్లో స్నానం చేసి వచ్చేస్తా అంది. ఆమె బాత్రూంకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. ఆమె అటు వెళ్ళి డోర్ క్లోజ్ చేయగానే నేను నెమ్మదిగా బాత్రూం డోరుకు బొక్క ఉందా అని వెతికాను. ఎక్కడా చిన్న బొక్క కూడా లేదు. ఇంతలో ఆంటీ లోపల్నుండి పిలిచింది, రాజూ రాజూ అని. నేను మళ్ళీ వెంటనే హాల్లోకి వెళ్ళి అక్కడ్నుండి ఆ ఆంటీ ఏంటి అని అరిచాను. రాజూ, ఏమనుకోద్దు, బట్టలు బెడ్మీద మర్చిపోయాను, కొంచెం తెచ్చిపెడతావా అని అడిగింది. అదృష్టమంటే ఇదే. తెస్తాను, ఒక్క నిమిషం అని ఆమె బెడ్రూంలోకి వెళ్ళాను. బెడ్మీదు చీర, జాకెటు, బ్రా ఉన్నాయి. ఆమె బ్రా చూస్తే నాకందులో ఆమె సళ్లే కనిపించాయి. నేను ఆ బట్టలు తీసుకుని బాత్రూం దగ్గరకు వెళ్ళాను. తలుపు కొట్టి, ఇవిగో బట్టలు తెచ్చాను అన్నాను. ఆమె కొద్దిగా డోర్ తీసి ఒక చెయ్యి బయటపెట్టింది. బట్టలు తీసుకుంది. నేను తడిచిన ఆమె చేతినే చూసి నిరాశతో వచ్చేశాను.